అధిక బరువు అనేక సమస్యలకు కారణం. సాహితీ యోగా ఆన్లైన్ క్లాసులో జాయిన్ అవ్వండి.
అమ్మా నాన్న, నన్ను క్షమించండి. మంచి ఉద్యోగం సంపాదించి మీ పేరు నిలబెట్టాలి అనుకున్నా. మిమ్మల్ని కాలు కింద పెట్టకుండా ఎంతో గొప్పగా చూసుకోవాలి అనుకున్నా. కానీ ఈ పరీక్షల ఒత్తిడిని భరించలేకపోతున్నా. కోచింగ్ తీసుకున్నప్పటికీ ఈసారి కూడా పరీక్షలో అర్హత సాధించలేనేమో అన్న భయంతో ఆత్మహత్య చేసుకుంటున్నా. నా ఈ నిర్ణయానికి అమ్మా నాన్న నన్ను క్షమించండి. మరో జన్మంటూ ఉంటే మీకు కొడుకుగానే పుట్టి మీ రుణం తీర్చుకుంటా అంటూ ఓ విద్యార్థి సూసైడ్ నోట్ రాసి ఆత్మహత్య చేసుకున్న ఘటన ప్రతి ఒక్కరిని కంటతడి పెట్టేలా చేస్తోంది. హైదరాబాద్లోని జీడిమెట్ల స్ప్రింగ్ఫీల్డ్ కాలనీకి చెందిన అరవింద్ జస్వాల్ మీన్ భార్యాభర్తలు. వీరికిద్దరు పిల్లలు కాగా కుమారుడు పీయూష్ జస్వాల్ సుచిత్రాలోని ఓ ఇన్స్టిట్యూట్లో నీట్ లాంగ్ టర్మ్ కోచింగ్ తీసుకుంటున్నాడు. ఇప్పటికే రెండుసార్లు నీట్ పరీక్ష రాసి అర్హత సాధించలేకపోయిన పీయూష్ ఈ ఏడాది జరగనున్న నీట్ పరీక్షలో ఎలాగైనా అర్హత సాధించాలి అన్న పట్టుదలతో ఎగ్జామ్కు ప్రిపేర్ అవుతున్నాడు. ఈ క్రమంలోనే శనివారం రాత్రి కుటుంబ సభ్యులతో కలిసి టీవీలో ఐపీఎల్ మ్యాచ్ చూశాడు. ఆ తర్వాత అందరూ కలిసి హాల్లోనే పడుకున్నారు. ఇక అర్ధరాత్రి సమయంలో తన ఇన్స్టిట్యూట్ గ్రూప్లో సారీ ఫ్రెండ్స్, నీట్ పరీక్షకు చదవలేకపోతున్నానని, ఈసారి కూడా నీట్ పరీక్షలో అర్హత సాధించలేనేమో, అందుకే ఆత్మహత్య చేసుకుంటున్నానని మెసేజ్ పెట్టి తానుంటున్న ఇంటి బాల్కనీలోని ఐదవ అంతస్తు పైనుండి దూకి ఆత్మహత్యకు పాల్పడ్డాడు. అయితే గ్రూప్లో వచ్చిన మెసేజ్ చూసిన తోటి ఫ్రెండ్స్ వెంటనే పీయూష్ తల్లిదండ్రులకు ఫోన్ చేసి విషయం చెప్పారు. కంగారు పడిన తల్లిదండ్రులు బాల్కనీలోకి వెళ్లి చూడగా పీయూష్ రక్తపు మడుగులో విగతజీవిగా కనిపించాడు. వెంటనే అతడిని ఓ ప్రైవేటు ఆసుపత్రికి తరలించారు. కానీ లాభం లేకుండా పోయింది. అప్పటికే పీయూష్ మృతి చెందినట్లు వైద్యులు తెలిపారు. ఇక విషయం తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని పీయూష్ రాసిన సూసైడ్ నోట్ను స్వాధీనం చేసుకున్నారు. అమ్మా నాన్న, నన్ను క్షమించండి. మంచి ఉద్యోగం సంపాదించి మీ పేరు నిలబెట్టాలి అనుకున్నా. మిమ్మల్ని కాలు కింద పెట్టకుండా ఎంతో గొప్పగా చూసుకోవాలి అనుకున్నా. కానీ ఈ పరీక్షల ఒత్తిడిని భరించలేకపోతున్నా. కోచింగ్ తీసుకున్నప్పటికీ ఈసారి కూడా పరీక్షలో అర్హత సాధించలేనేమో అన్న భయంతో ఆత్మహత్య చేసుకుంటున్నా. నన్ను క్షమించండి. మరో జన్మంటూ ఉంటే మీకు కొడుకుగా పుట్టి మీ రుణం తీర్చుకుంటా అంటూ పీయూష్ రాసిన సూసైడ్ నోట్లో ఉంది. ఇది విన్న పోలీసులు సైతం కన్నీరు పెట్టుకున్నారు. చేతికందొచ్చిన కొడుకు మృతి చెందడంతో ఆ తల్లిదండ్రుల రోదనలు వర్ణనాతీతం. కొంచెం ముందుగా చూసినా నిన్ను కాపాడుకునే వాళ్ళం కదా అంటూ ఆ తల్లిదండ్రులు గుండె లవిసేలా రోదిస్తున్న తీరు అక్కడున్న ప్రతి ఒక్కరిని కంటతడి పెట్టేలా చేసింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.